ಸೋಳ್ತಾರ ಕದ ಅಂತ ಆ ನೋಡಿ ರಮೇಶ್ವರಸಾನಾ ಹಾ ಅವನು ಕಟ್ಟನ ಅಂತಾರಾ ಏನನ್ನ ನಾನು ವಾಕ್ಸತೆ ಲಕಕಪತೆ ಏನನ್ನು ತಿನ್ನ ವಾಕ್ಸತೆ ಲಕಕಪತೆ ಏನನ್ನು ತಿನ್ನ ವಾಕ್ಸತೆ ಲಕಕಪತೆ ಏನನ್ನು ತಿನ್ನ ವಾಕ್ಸತೆ ಲಕಕಪತೆ

लेके पहुंचे रे रानी నాలుగు రోజుల్లో మరి బందరు మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి నాని గాని అతను కుమారుడు తిత్తూ గాని మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కొల్లు రవీంద్ర గారిని గాని అదే చంద్రబాబు నాయుడు గారిని కాని మరి లోకేష్ బాబు గారిని గాని ఏ విధంగా మాట్లాడుతా ఉన్నాడు యువతను రెచ్చగొట్టే విధంగా మరి ఇతని నియోజకవర్గాలు వచ్చి కూడా మరి యువతని రెచ్చగొట్టే అల్లర్లు జరిగే విధంగా మాట్లాడుతా ఉన్నాడు దానికి నిరసనగా ఈ రోజు రామానాయుడు బందర్ లో మరి జిల్లా మహిళ మహిళలందరం కూడా కలిసి ఈ రోజున మరి చీపులతో తండ్రి కొడుకులు ఇద్దరికి పేర్ని నానికి పేర్ని తిట్టేకి కూడా లోప శుద్ధి లేకపోతే దేహశుద్ధి జరుగుద్దు అని చెప్పి మేము నిరసన వ్యక్తం చేశాం ఇక్కడ చీపుని పట్టుకొని ఏదైతే మీరు అదుపులో పెట్టుకోకపోతే ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక మహిళలతో దేహస్థితి తప్పదని హెచ్చరిస్తా ఉన్నా ఎందుకంటే ఒక ప్రజా ప్రతినిధి ఈ తండ్రి ఒక మంత్రి పేరు నాని తండ్రి ఒక మంత్రి పేరు నాని మంత్రి మరి ఇవాళ మరి తను గెలవడనే ఉద్దేశం మీద కొడుకు ఓడిపోతాడని కొడుకు నుంచో పెట్టి నువ్వు రాజకీయాల్లో రాజకీయ భవిష్యత్తు ఇవ్వదలుచుకున్నప్పుడు చాలా సంస్కృతితో నువ్వు ఉండాలి తప్ప మరి నీ మాటలు పద్ధతి లేకుండా మాట్లాడతా ఉన్నావు నిన్న కొలు రవీంద్ర కొలు రవీంద్ర గారిని కూడా విమర్శిస్తా ఉన్నావు రవీంద్ర గారు కానీ లేదా లోకేష్ బాబు గారు కానీ బాబు గారు కానీ ఎవరినైనా యారా ఒరే కోరే అని మాట్లాడారా నీ భాష ఏంటో నాని ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఏ సమాజానికి మీరు ఏం చేద్దామని అంటే తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది ప్రజల సంక్షేమాన్ని కోరుతా ఉంది మరి దాన్ని తప్పుద పట్టుతామని నీ ఉద్దేశమా లేకపోతే అల్లర్లు సృష్టించి నువ్వు సానుభూతులు పొంది మిమ్మల్ని అరెస్ట్ చేస్తే నువ్వు సానుభూతులు పొంది మరి రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అవుదామని నీ ఉద్దేశమా నువ్వు దేనికి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నావు మేము ఇంట్లో ఉన్న మరి ఒక నడిపుదికి నరసింహారావు గారు ఒక మంత్రి కూతురు అదే విధంగా ఒక మంత్రి భార్య మరి నీలబా గారు ఆవిడ ఎంత సౌమ్యంగా ఉంటదో ఎంత గౌరవ మర్యాదలు తెలిసిన వ్యక్తి మా అందరికీ తెలుసు నిజంగా ఇవాళ మరి పొరుగు వర్గాల నుంచి వచ్చిన ప్రతి మహిళలు కూడా ఆవిడ ఆదరించి ఎంత మర్యాదగా ఆవిడ మాట్లాడిస్తున్న ఫౌండేషన్ పెట్టి ఎంతో మందికి కూడా ఇవాళ మరి జావ లాంటివి కానీ భోజనాలు కానీ మరి అనేక రకాలైన ఇల్లు కాలిపోయినా కానీ లేకపోతే వికలాంగులకు పెన్షన్లే కానీ ఇట్లాంటివన్నీ కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ఆవిడ అమలు పరుస్తా ఉంటే ఆవిడ రాజకీయం చేయట్లేదా అంటుంది ఆవిడ ఏమి రాజకీయాలు చేసిందని నువ్వు నిరూపిస్తావు అంటే నీకు ఎక్కడి నుంచి ఎక్కడికి మాట్లాడతావు నువ్వు నీ భార్యని నీ భార్య మీద అక్రమ రేషన్ బియ్యం వ్యాపారం చేస్తూ నీ భార్య మీద పెట్టి నీ భార్యని బయటికి తీసుకొచ్చావు ఒక ఆ జైపురెడ్డి గారు ఒక కోట మహిళగా ఎప్పుడు కూడా మేము మరి నిజంగానే రాజకీయాల్లోకి రాలా ఎప్పుడు కూడా ఆయన విమర్శించి మాట్లాడడానికి మేము ఇష్టపడలా మాకు మా పార్టీ మా అధినాయకుడు మరి మా సంస్కృతి సంప్రదాయాలు మాకు నేర్పినాయి కాబట్టి మేము మాట్లాడటానికి ముందుకు రాట్లా కానీ మీరు చాలా తప్పు మాట్లాడుతున్నారు ఇవాళ మీరు రవీంద్ర గారి మీద మినిస్టర్ అయ్యారు ఇవాళ మసూల బీచ్ ఫెస్టివల్ పెట్టారు లేదా బందర్ లో తీసుకొస్తున్నారు లేదా బందర్ ని డెవలప్ చేస్తున్నారు ఆయన రాష్ట్ర మంత్రిగా ఎవరు ఫోన్ చేసినా ఎనీ టైం లో స్పందిస్తున్నారు అనే అక్కసుతో నువ్వు ఇవాళ ఇక్కడ అల్లరి చేయాలి నువ్వు గుర్తింపు పొందాలని ఇవాళ ఇట్లాంటి పిచ్చి పిచ్చి అవాకులు చవాకులు పేరుతున్నావు మళ్ళీ మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నావు మీరు ఎటువంటి ఆ ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి పోతే ఎటువంటి అవాకులు చవాకులు కనుక పేరితే మహిళలు మీకు దేహశుద్ధి చేయక తప్పదు మీ కొడుకు రాజకీయ భవిష్యత్తు కావాలంటే మేము మంచిగా ప్రజల్లోకి పంపాలే తప్ప మరి మీ కొడుకు ఒక ఒక మహిళా డాక్టర్ ని హెరాజ్ చేశావు హెరాజ్ చేశాడు ఆ రోజున ఏం చేశావు అధికారంలో పెట్టి మీరు ఎన్ని భూములు మీ పేర్లు మార్చుకున్నారు ఇవన్నీ కూడా మీవన్నీ బయటకు వస్తాయని చెప్పి అల్లరి చేసి నువ్వు జైలు కెళ్ళి సానుభూతిని తీసుకుంటే ఇవన్నీ పక్కన పడిపోతాయి అనుకుంటావా చేసిన ఎప్పుడూ పోదు తాగినోడు కడపాటు పాలుపొనలాగా మీ బతుకంతా కూడా బయటకు వస్తుందని భయంతోనే నువ్వు ఇవన్నీ చేస్తున్నామని కూడా నేను చెప్తూ ఒళ్ళ దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా ఉండాలని এতে করতে পারো প্রাণকে নিয়ে করতে পারবে রে বিনানি যেন কি মুক্তি করতে পারবে রে করতে পারো রে বিনানি যেন